డ్రెస్ వేసుకుంటారు? కాకి. కింద ఏదో వేసుకున్నారో పైన కూడా. మరి మేము వైట్ ఎందుకు వేసుకున్నాం? Very good, excellent, excellent. Traffic police, సిటీలో ఉన్న ట్రాఫిక్ పోలీస్ మాత్రం వైట్ షర్ట్ వేసుకుంటారు. సింబాలిక్గా ట్రాఫిక్ పోలీస్ అనేది ఒక తెలియడం కోసం ట్రాఫిక్ వైట్ షర్ట్ వేసుకుంటాము. సో ఈరోజు ట్రాఫిక్ గురించి చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాను. సరే, బయలుదేరిన తర్వాత ఫస్ట్ స్టెప్ ఇటుది రోడ్డే కదా. అక్కడ నుంచి ఎన్ని రోడ్లు మీరు దాటి వస్తారు? సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఆటో ఎక్కి రావచ్చు, బస్సు ఎక్కి రావచ్చు, కొంతమంది సైకిల్ మీద రావచ్చు, నడిచి రావచ్చు. ఓ what are the means తెలుసుకోవాలి. సో when road సేఫ్టీకి సంబంధించి రోడ్డు పైకి వెళ్ళినప్పుడు మనం ఏ విధంగా మన బిహేవియర్ ఉండాలి, ఏ విధంగా మన యొక్క మేనర్స్ ఉండాలి అనే దాని గురించి మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్డు ఎలా క్రాస్ చేయాలి ఎవరైనా చెప్పగలరా? ఎనీబడి? రోడ్డు ఎలా క్రాస్ చేయాలి? రా, కమింగ్. నిలబడి ఎవరైతే ముందుకు వచ్చి నిలబడి మాట్లాడగలుగుతారో రేపు పొద్దున లైఫ్లో వాళ్ళు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. వాళ్ళు బాగా చదువుతారా లేకపోతే మార్కులు వస్తాయా అనేది పక్కన పెడితే, ఎవరైతే ముందుకొచ్చి ధైర్యంగా మాట్లాడగలుగుతారో, ఎవరైతే ముందుకొచ్చి చెప్పగలుగుతారో, రైట్ are wrong చెప్పగలుగుతారో వాళ్ళకి leadership qualities day by day పెరుగుతూ ఉంటాయి. ఏదైనా ఒక డెసిషన్ తీసుకోవాలన్నా, ఏదైనా ఒక యాక్టివిటీ చేయాలన్నా, లైఫ్లో సెటిల్ అవ్వాలంటే మిగతా వాళ్ళతో పోలిస్తే ఎవరైతే ముందుకొచ్చి నిలబడుతూ ఉంటారో, ముందుకొచ్చి మాట్లాడుతూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. అలాంటి ఛాన్స్ ఆపర్చునిటీ వెనవర్ ఎప్పుడు వచ్చినా సరే ఎవరు కూడా వదిలిపెట్టకూడదు. అర్థమైంది అందరికీ? అరే ఓకే, రైట్. చెప్పు నాన్న, రోడ్డు ఎలా దాటాలి?
Zebra crossing.
Right,
Zebra crossing.
Okay. ఏం పేరు?
Likhitha.
లిఖిత. తనేం చెప్పిందంటే జీబ్రా క్రాసింగ్ ఉన్న దగ్గర రోడ్డు క్రాస్ చేయాలి. Give big hand. Right, okay. నేను అన్నది రోడ్డు ఎలా క్రాస్ చేయాలి, జీబ్రా క్రాసింగ్. Okay, right. ఇంకా
ఫస్ట్ మనం రైట్ సైడ్ చూసుకోవాలి, తర్వాత లెఫ్ట్ సైడ్ చూసుకొని అప్పుడు క్రాస్ చేయాలి.
Give a big hand. ఖచ్చితంగా. ఇంకా ఎవరన్నా? Any one boys? Road, how to cross the road?
ముఖ్యంగా జీబ్రా క్రాసింగ్ దగ్గర క్రాస్ చేయాలి. జీబ్రా క్రాసింగ్ లేని చోట ఫస్ట్ రైట్ సైడ్ చూడాలి, నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ చూడాలి. సే రోడ్ వెహికల్స్ రాకపోతే అప్పుడు దాటాలి. ఒక్కొక్కసారి కొంతమంది రూల్స్ పాటించకుండా ఆపోజిట్ డైరెక్షన్ నుండి వస్తారు. కాబట్టి అటు ఇటు చూసి అప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి.
Okay, good.